డైమండ్స్ గురించి, స్టోన్స్ గురించి, మాలల గురించి చాలా డౌట్స్ ఉన్నాయి. సో ఇందులో
అడగండి, ఏ ప్రశ్నైనా అడగండి.
సో నేను దీన్ని రాయి అంటున్నాను, మీరు దాన్ని ఏమంటారు?
రాళ్ళు వేరు, రత్నాలు వేరు. మీకు ఒక పర్ఫెక్ట్ ఎగ్జాంపుల్తో చెప్పాలంటే, మనిషి గొంతు ఉంటుంది, ప్రతి గొంతుకి శబ్దం వస్తుంది, కానీ ప్రతి గొంతు నుంచి సంగీతం రాదు. అలాగే రాళ్ళు వేరు, రత్నాలు వేరు. మెరిసే ప్రతి రాయి రత్నం కాదు. అందుకనే మనకు కొన్ని వాడుక నానుడి పదాలు ఉన్నాయి. మెరిసే రాయి పనిచేయదు, ఒరిజినల్ జాతి రత్నాలు మెరవు అని కొన్ని బండగుత్తులుగా మనకు కొన్ని వర్డ్స్ వచ్చినాయి. రాళ్ళు వేరు, రత్నాలు వేరు. మనకు దొరికే అంటే మనకు కనపడే జెమ్ స్టోన్స్ ఉంటాయి కదా, మనకు సాధారణంగా కనపడేవి, వాటిల్లో అత్యున్నతమైన స్థాయిలో ఉన్నవి, జాతకరీత్యా ధరించిన వారికి యోగ్యమైన ఫలితాలను తీసుకురాగలివి.
ఎస్.
Gem stones are meant for purpose. ఒక ప్రయోజనాన్ని, ఒక ఫలితాన్ని ఆశించి ధారణ చేసేది జ్యోతిష్యపరమైన కనెక్షన్ ఉన్నదాన్ని మాత్రమే మనం రత్నము అని సంబోధించాలి. మిగతా అన్ని రాళ్ళే.
ఓకే.
ఎట్లా అయితే గొంతు నుంచి సంగీతం రాదో, శబ్దం వచ్చే వాళ్ళందరికీ అందరూ పలుకుతారు, కానీ సంగీతం ఎట్లాగో జెమ్ స్టోన్స్ కూడా the best quality పర్పస్ఫుల్గా use చేసేవి ఏవైతే ఉన్నాయో వాటిని మాత్రమే మనం రత్నాలు అనాలి.
రాదు. అవును. ఎస్.
మిగతా అన్ని రాళ్ళే. ఈ రాళ్ళల్లోనే సింథటిక్స్ కూడా వస్తాయి.
అయితే మనం ఓ ఓకే.
అంటే natural gem stones, synthetic gem stones ఉంటాయి.
synthetics.
రాయి పెట్టుకోమన్నారండి ఈయన మమ్మల్ని, గురువుగారులే మమ్మల్ని రాయి పెట్టుకోమన్నారండి, ముత్యం రాయి అంట, పగడం రాయి అంటారు.
అవును.
వాళ్ళు తెలియక వాడుక భాషలో రాయి అంటున్నారు, కానీ వాస్తవానికి రత్నము. ఒక వ్యక్తి తాలూకా జాతక చక్రాన్ని తాను అనుభవిస్తున్న బాధల నుంచి తప్పించుకోవటానికి తనల్ని ప్రగతి పదంలో ముందుకి నడిపించేదే జాతి రత్నము.